హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 61. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఏం చేయాలనుకుంటున్నావు ఆదిత్య అని అడిగారు రాజేంద్ర. ఆ సుమిత్కి మౌనికి విడాకులు ఇప్పించేద్దాం నాన్న అన్నాడు ఆదిత్య. ఆ మాటలు అప్పుడే అక్కడికి వచ్చిన శారదా గారు విని, ఏంటాదిత్య అలా మాట్లాడుతున్నావు? ఇది నీ చెల్లి జీవితానికి సంబంధించిన విషయం. అలా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకూడదు. పైగా మనం మౌని నిర్ణయం కూడా ఇంకా కనుక్కోలేదు. తనకి నచ్చని విధంగా నువ్వు ఏం చేయకు తొందరపడి, అర్థమైందా అన్నారు శారదా గారు. అలాంటి వాడితో ఇంకా తనకి సంబంధం ఏంటమ్మా అన్నాడు ఆదిత్య కోపంగా. ఇదిగో ఇదే వద్దు అంటున్నాను. కోపంలో నిర్ణయాలు తీసుకోకూడదు. నువ్వు అవునన్నా కాదన్నా అతడు నీ చెల్లి భర్త. ముందు మౌని నిర్ణయం తెలుసుకున్నాక మనం ఏమైనా మాట్లాడదాం. అప్పటి వరకు నువ్వు పదే పదే ఈ విషయం మాట్లాడి తన మనసుని బాధ పెట్టకు అని చెప్పారు ఆవిడ. అవునాదిత్య, మౌని ఏమనుకుంటుందో కూడా మనకి తెలియదు కదా. తనకి మనం కొద్ది రోజులు టైం ఇద్దాం. తను ఎలా చెప్తే అప్పుడు అలా చేద్దాం. నువ్వు తొందరపడి ఆలోపే ఏది చేయకు అన్నారు రాజేంద్ర గారు కూడా. ఇక అమ్మా నాన్న మాట విని సరే అన్నాడు. కానీ వాడు నా చెల్లి జీవితంలోకి మళ్ళీ రావడం నాకు ఇష్టం లేదు నాన్న అని చెప్పి అతడి రూమ్కి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఏంటండి వీడు మరీ ఇలా తయారయ్యాడు అని భర్తతో అన్నారు శారదా గారు. తన చెల్లి బాధలన్నీ తెలుసుకున్నాడు కదా శారద, అందుకే వాడు అలా ఆలోచిస్తున్నాడు. అన్నీ సర్దుకుంటాయి. నువ్వు వీటన్నిటి గురించి ఆలోచిస్తూ నువ్వు కంగారు పడకు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అన్నారు ఆయన. అలాగేనండి అన్నారు ఆవిడ. అలా లంచ్ టైం అయిపోయాక మెల్లిగా మెలకువ వచ్చిన దివి తను అక్క ఒడిలోనే ఉంది అని చూసుకొని లేచి కూర్చుంది. దివి లేవడంతో మౌని కూడా కళ్ళు తెరిచి చూసింది. సారీ అక్క, నిద్ర పట్టేసింది, అలాగే పడుకుండిపోయాను అంది దివి. పర్లేదురా, జర్నీ చేసావు కదా, అలసిపోయి ఉంటావులే అంది మౌని కూడా నవ్వుతూ. నువ్వు నవ్వితే చాలా స్వీట్గా ఉన్నావక్క అంది దివి. అక్కా చెల్లెళ్ళు లేచారా, భోజనానికి రండి అని పిలిచాడు ఆదిత్య అప్పుడే ఆ రూంలోకి వచ్చి. హా వస్తున్నామన్నయ్య, పద అక్క ఆకలవుతుంది నాకు అంది దివి.
అలాగే పద అని ముగ్గురు కిందికి వెళ్ళారు. వస్తున్నారా? నేనే మిమ్మల్ని పిలుద్దాం అనుకుంటున్నాను. రండాదిత్య, నాన్నను కూడా పిలుచుకురా నాన్న అన్నారు శారదా గారు. అలాగే అమ్మా అని ఆదిత్య వెళ్ళి రాజేంద్ర గారిని కూడా పిలుచుకొని వచ్చాడు. రండి అంటూ శారద గారు ఆదిత్యకి రాజేంద్ర గారికి వడ్డించి కూతుర్లకిద్దరికీ ఆవిడే కలిపి తినిపించారు కడుపు నిండా. ఆ మమ్మీ, నీ చేతి వంట తిని ఎన్ని రోజులవుతుంది మమ్మీ, ఆహా సూపర్ ఉంది పో అంది దివి లొట్టలేసుకుంటూ తింటూ. మరి టూర్ కని వెళ్ళి ఇన్ని నెలలు అక్కడ ఏం చేశావే అన్నాడు ఆదిత్య. జాబ్ చేశా. ఏంటి జాబ్నా? నీకెవడిచ్చాడే అక్కడ అన్నాడు ఆదిత్య నవ్వుతూ. నాన్న చూడు వీడు అంది దివి ఏడుపు మొహం పెట్టుకొని. అయినా నీకక్కడ జాబ్ చేయాలని ఎందుకు అనిపించింది అని అడిగాడు ఆదిత్య. ఏం లేదు, మా ఫ్రెండ్స్ వాళ్ళంతా కూడా అదే ఆఫీస్లో జాయిన్ అయ్యారు. అక్కడ ఉండేవాళ్ళు. నాకు కూడా అక్కడ నచ్చింది. నేను కూడా వాళ్ళతో సరదాగా చేశాను అని చెప్పింది దివి. మరి నువ్వు చేసింది 3 నెలలే కదా, అలా ఎలా వదిలేశారు నిన్ను? మీరు పిలిచారని నేను లీవ్ పెట్టేసి వచ్చేసాను. అంటే ఇప్పుడు నువ్వు మళ్ళీ వెళ్తావా అని అడిగారు శారదా గారు. చూస్తానమ్మా అని నా లోహిత్ బేబీ ఫోన్ చేసి పిలిస్తే వెళ్తా, లేకపోతే వెళ్ళను అని తన మనసులో అనుకుంటూ ఉంది దివి పాప. ఇక్కడ హైదరాబాద్లో సుమిత్ వాళ్ళ నాన్న ముందు కూర్చొని ఉన్నాడు. శ్రీకాంత్ గారు రాజేంద్ర గారి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని సుమిత్కి అంతా చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు సుమిత్ అని అడిగారు శ్రీకాంత్ గారు. నేను వైజాగ్ వెళ్తున్నాను అని సోఫాలో నుండి లేచాడు సుమిత్. ఇప్పుడు నువ్వు వెళ్ళగానే మౌనిని నీ వెంట పంపిస్తారు అనుకున్నావా అన్నారు శ్రీకాంత్ గారు. అది నా భార్య. నీ భార్య అన్న సంగతి నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? ఎలా చూసుకోవాల్సిన వాడివి ఇప్పుడు తనని ఎక్కడికి చేర్చావురా నువ్వు? ఆ టైంకి వాళ్ళు వచ్చి వాళ్ళ కూతురు కాబట్టి తనని తీసుకెళ్ళిపోయారు. ఆ టైంకి వాళ్ళే రాకపోయి ఉంటే, నువ్వే అక్కడికి వెళ్ళకపోయి ఉంటే మౌని పరిస్థితి ఏంటో ఒక్కసారైనా ఆలోచించావా తన గురించి అని చాలా సీరియస్ అయ్యారు శ్రీకాంత్ గారు సుమిత్ పైన. శ్రీకాంత్ గారి మాటలకి మౌనంగా ఉన్నాడు సుమిత్. చెప్పు, నువ్వు చేసిన పని ఏదైనా బాగుందా? మీ ఇద్దరి మధ్య ఏదో చిన్న గొడవ అయినంత మాత్రాన కూర్చొని మాట్లాడుకోవాలి గాని ఇలా ఇల్లు వదిలేసిపోవడం ఏంట్రా? నువ్వు చేసిన ఒక్క చిన్న మిస్టేక్ వల్ల అటు నీ లైఫ్, అటు మౌని లైఫ్ ఎంత డేంజర్లో పడిందో ఆలోచించావా? నువ్వు వెళ్ళినా ఇప్పుడు తను నీతో వస్తుంది అన్న నమ్మకం నాకు లేదు సుమిత్. నమ్మకం అనేది ఎంత బలమైనదో తెలుసా? నీ వెంట నీ వేలు పట్టుకొని నీ ఇంటికి వచ్చిన అమ్మాయికి నేను నీకు అండగా ఉన్నాను అన్న నమ్మకం కల్పించలేకపోయావు నువ్వు. తనని ఈ పరిస్థితికి తీసుకువచ్చింది మాత్రం ఖచ్చితంగా నువ్వే సుమిత్. నీ వల్లే ఈరోజు మౌని ఈ పొజిషన్లో ఉంది అన్నారు శ్రీకాంత్ గారు. నా తప్పు నేను తెలుసుకున్నాను నాన్న. ఇంకోసారి ఇలాంటిది రిపీట్ అవ్వనివ్వను. నేను వెళ్ళి నా భార్యని నా ఇంటికి తీసుకువస్తాను అన్నాడు సుమిత్. ఒక్కసారి ఒక మనిషి మీద నమ్మకం పోతే అది మళ్ళీ తిరిగి రాదురా. నువ్వు నీ పైన నమ్మకాన్ని పోగొట్టుకున్నావు. నీ విషయంలో తను మళ్ళీ నిన్ను నమ్మడం అంటే అది కుదరని పనే. అది నా తప్పే అని చెప్తున్నాను కదా నాన్న. నాది తప్పని తెలుసుకున్నాను. దాన్ని క్షమించమని కోరుకుంటాను కూడా. నేను మళ్ళీ దాన్ని తీసుకునే ఇంటికి వస్తాను. అది లేకుండా ఇంటికి రాను నాన్న అని తన రూమ్కి వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాడు. సుమిత్ వెళ్ళాక నిజంగా మౌని మళ్ళీ తిరిగి రాదంటారా అండి అని అడిగారు మానస గారు శ్రీకాంత్ గారిని. తనకు తగిలింది చిన్న దెబ్బ కాదు కదా మానస. ఒంటి మీద దెబ్బ అయితే ఒక రోజు రెండు రోజుల్లో మానిపోతుంది. కానీ తన మనసుకే చాలా పెద్ద గాయం తగిలింది. అది మానాలంటే చాలా టైం పడుతుంది. వెళ్తా అంటున్నాడు కదా నీ కొడుకు. చూద్దాం వీడు అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడో. మౌని వీడిని క్షమిస్తే వాడితో వస్తుంది. లేకపోతే నీ కొడుకుని మళ్ళీ వెనక్కి పంపించేస్తుంది అన్నారు శ్రీకాంత్ గారు. ఆయన మాట విని నా కొడుకు కోడలు మధ్యలో ఉన్న గొడవలన్నీ తొలగిపోయి ఇద్దరూ సంతోషంగా ఉండాలి దేవుడా. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండి కలిసిపోతే తిరుపతికి వస్తాను దేవుడా అని ఆ ఏడు కొండల వాడికి మొక్కుకుంటూ ఉన్నారు మానస గారు. అంతలో సుమిత్ బ్యాగ్ భుజాన తగిలించుకొని కిందికి వచ్చి, నేను వెళ్ళొస్తాను అమ్మా నాన్న అని లోహిత్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్ని చూసుకోరా, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే నాకు కాల్ చేయి, నేను వెళ్తాను అని అతడి కార్ తీసుకొని బయలుదేరాడు సుమిత్ భార్య కోసం. అతడు సాయంత్రం బయలుదేరితే అక్కడికి చేరుకునేసరికి మరుసటి రోజు ఉదయం 9 గంటలు అయ్యింది. రాజేంద్ర గారి ఇంటి అడ్రస్తో సహా శ్రీకాంత్ గారు చెప్పడంతో వాళ్ళ ఇంటి ముందు కారాపి ఆ ఇంటిని చూస్తూ కార్ దిగాడు సుమిత్ బ్యాగు పట్టుకొని.
మా పెద్దమామ కూడా బాగా బలిసినోడే ఉన్నట్టున్నాడుగా అనుకొని బ్యాగ్ సరిగ్గా భుజానికి తగిలించుకొని గేట్ దగ్గర నుండి ఇంటికి దగ్గరికి నడుస్తూ ఉన్నాడు సుమిత్. అతడు వచ్చే సమయానికి అందరూ టిఫిన్లు పూర్తి చేసుకొని హాల్లో కూర్చొని ఉన్నారు. ఆదిత్య ఆఫీస్కి వెళ్ళడం కోసం రెడీ అయి ఉన్నాడు. సుమిత్ వచ్చి కరెక్ట్గా గుమ్మం ముందు నిలబడడంతో ముందుగా అతడిని చూసిన ఆదిత్య కోపంగా లేచి నిల్చున్నాడు సుమిత్ని చూస్తూ. ఆదిత్య అలా చేసిన అందరూ ఆదిత్య అలా చేయడంతో అందరూ కూడా గుమ్మం వైపు చూశారు. మౌని కూడా షాక్ అయ్యి సుమిత్ వైపు చూస్తూ ఉంది. రేయ్, నీకెంత ధైర్యం ఉంటే మా ఇంటికే వస్తావురా అని ఆదిత్య కోపంగా సుమిత్ వైపు వెళ్ళాడు. మనోడు షార్పుగా ఆదిత్యనే చూస్తూ ఉన్నాడు రా అన్నందుకు. ఆదిత్య వెళ్ళి కోపంగా సుమిత్ కాలర్ పట్టుకోబోయే అంతలో రాజేంద్ర గారు సీరియస్గా ఆదిత్య అని అరిచారు. ఆయన మాటకి ఆదిత్య అతడి చేతులు కిందికి దించి ఆయన వైపు చూశాడు. సుమిత్ బాబు మాత్రం ఆదిత్యనే తన్నేలాగా చూస్తున్నాడు. ఏం చేస్తున్నావు ఆదిత్య అని శారద గారు, రాజేంద్ర గారు ఒకేసారి అన్నారు. వీడికి అసలు ఇక్కడికి రావడానికి ఎంత ధైర్యం నాన్న? నా చెల్లిని ఈ పొజిషన్కి తీసుకొచ్చిన వాడిని మీరు ఇంకా సమర్థిస్తున్నారా అన్నాడు ఆదిత్య కోపంగా. నువ్వు అవునన్నా కాదన్నా అతని ఇంటి పెద్ద అల్లుడు. అతడి పైన చేయి చేసుకోవడం మర్యాద కాదు ఆదిత్య అన్నారు రాజేంద్ర గారు గంభీరంగా. వీడిని ఇంకా అల్లుడని అంటున్నారేంటి నాన్న మీరు? నా చెల్లికి వీడు అవసరం లేదని నేను ఎప్పుడో చెప్పాను కదా అన్నాడు ఆదిత్య. నువ్వు వద్దు అన్నంత మాత్రాన వాళ్ళ మధ్యలో ఉన్న బంధం తెగిపోదు ఆదిత్య. కాస్త ప్రశాంతంగా ఉండు ముందు. నేను మాట్లాడతాను కదా అన్నారు రాజేంద్ర గారు. నాకు అసలు వీడు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు నాన్న. ముందు వాడిని ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పండి. ఆదిత్య, ఏంటా పిలుపు? వాడు వీడేంటి అన్నారు శారద గారు కోపంగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.